ఓం నమో నారాయణాయ, ఓం నమఃశివాయ, శ్రీమాత్రే నమః. సంసారం సాగరం అన్నారు. సంసారంలో స్త్రీలు kastalu ఎక్కువ పడుతున్నప్పుడు సుఖప్రదమైనటువంటి జీవన విధానాన్ని కొనసాగించడానికి అందరికీ కూడా kastalu పోయి చాలా ఆనందంగా జీవితం కొనసాగించాలంటే ఏం చేయాలో తెలుసా? తప్పనిసరిగా ఇది చేసినట్టయితే వాళ్ళకి కష్టాలు అనేటువంటివి ఉండవు, హాయిగా ఆనందంగా జీవితాన్ని గడుపుతారు. ఏం చేయాలంటే 9 సంవత్సరాల కంటే తక్కువ వయస్సు కలిగినటువంటి 5 ఆడపిల్లలను శుక్రవారం మీ ఇంటికి రమ్మని చెప్పండి. అలా వాళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత లక్ష్మీదేవికి ధూప దీప నైవేద్యాలు సమర్పించుకొని ఈ 5 ఆడపిల్లలకు కూడా పసుపు, కుంకుమ, గాజులు, పూలు, తీపి పదార్థాలు, ఒక అత్తరు సీసాను కలిపి వాళ్ళకి ఇవ్వండి, దానంగా ఇవ్వండి. వారిని ఇచ్చేటప్పుడు అమ్మవారిగా భావించండి 5 ఆడపిల్లల్ని కూడా. ఇలా అమ్మవారిగా భావించి ఇచ్చినట్లయితే వాళ్ళ ఆశీస్సులు కనుక తీసుకున్నట్లయితే చాలా మంచిది. వెంటనే మీకు ఫలితం వచ్చి తీరుతుంది. సంసార జీవితంలో మీరు పడేటువంటి కష్టాలన్నీ కూడాను పటాపంచలైపోతాయి అంటుంది శాస్త్రం. మరి ఇది ఏ స్త్రీ అయినా సరే ఆచరించి చూడండి, మీకే ఫలితం వస్తుంది. ఇది machiraju bhakti ప్రేక్షకులకు అందిస్తూ ఉన్న అపురూప కానుక అని చెప్పేసి చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. మరి మీరు ఆచరించి మీ కష్టాలన్నింటినీ దూరం చేసుకుంటారు కదూ. స్త్రీలు కష్టాలతో కొట్టుమిట్టాడుతున్నారా? దాని నుంచి రక్షణ కోసం ఏం చేయాలి? మీ ఇంట్లో సుఖశాంతులు కరువైనాయా? సుఖశాంతులు రావటానికి ఏం చేయాలి? ఈ విధి విధానాన్ని ఆచరించండి. తప్పనిసరిగా కష్ట నష్టాల నుంచి బయటపడతారు. ఆనందకరమైనటువంటి జీవన విధానాన్ని కొనసాగిస్తారు. సర్వే జన సుఖినో భవంతు.